తాజాగా టీడీపీ అధినేత, టీడీపీ అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో అచ్చెన్నాయుడు గారు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అంటే ఇక్కడ బుజ్జగింపు పర్వంలో లేదంటే ఒక వర్క్షాపులు మొదలుపెట్టిన నేపథ్యంలో అప్పుడు చేస్తున్న కీలక వ్యాఖ్యలు నోరు జారుతున్నారనుకోవాలా, లేదంటే కార్యకర్తలకు అర్థమయ్యేలా చెప్పే ప్రయత్నంలో ఈ తరహా వ్యాఖ్యలు చేస్తున్నారనుకోవాలా? కూటమి పెట్టుకున్నదే గెలుపు కోసం, అంటే మొన్నటి వరకు సింగిల్గా వెళ్ళినా నూట అరవై స్థానాల్లో గెలుస్తాం అన్న ఇదే అచ్చెన్నాయుడు ఇప్పుడు కూటమి పెట్టుకున్నదే జగన్మోహన్ రెడ్డి గారిని ఢీకొట్టలేక చాలా సర్వేలు చేసి Chandrababu నాయుడు గారి నిర్ణయం తీసుకున్నారు. ఖచ్చితంగా దీన్ని అందరూ ఫాలో అవ్వండి, ఎవరు వ్యతిరేకించద్దు అంటూ ఒక పక్క అచ్చెన్నాయుడు చెప్తున్నారు, అలాగే నాదెండ్ల మనోహర్ గారు చెప్తున్నారు. అంటే ఏంటి అంటే వాళ్ళు ఇండైరెక్ట్గా చెప్పేస్తున్నది, మనం కూటమి కట్టుకోకపోతే, బీజేపీతో పొత్తు పెట్టుకోకపోతే గెలవలేము, అందుకే పెట్టుకోవాల్సి వచ్చింది అనేది వాళ్ళు డైరెక్ట్గా చెబుతున్నమాట. సో అది ఒక రకంగా కన్విన్స్ చేసే ప్రయత్నమా, లేదంటే మనకు బలం సరిపోవట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారిని ఢీ కొట్టలేని పరిస్థితిలో సింగిల్గా ఢీ కొట్టలేం కాబట్టి అందరం కలిసేమని చెప్పుకునే ప్రయత్నం. ఏది ఏమైనా కూటమిగా ఏర్పడి దీన్ని ఒక ఎన్డీఏ అభ్యర్థిగా చూడండి తప్ప టీడీపీ, Janasena, బీజేపీ అభ్యర్థులుగా చూడొద్దు. ఒక ఎన్డీఏ అభ్యర్థిగా, ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా అందరినీ ఏ స్థానంలో అయినా గెలిపించండి అనేది అయితే వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇందులోనే వైసీపీ వెతుకుతున్న తప్పులు ఏంటంటే మమ్మల్ని ఢీ కొట్టలేక సింగిల్గా ఉన్నా సరే వాళ్ళు సింగిల్గా ఢీ కొట్టలేక ముగ్గురు కలిశారు, దాన్ని స్వయంగా అచ్చెన్నాయుడు ఒప్పుకున్నారు అనేది ఆ మాటల సారాంశం.